నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఏపీలో ఎన్నికల అనంతరం మారినటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఒక్కసారిగా చాలామంది నాయకులు జనసేనలోకి జంప్ అయ్యారు. అక్కడి వరకు ఓకేనే కానీ ఉన్నటువంటి ఫ్యామిలీతో పాటుగా వెళ్ళి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని బాలినేని కుటుంబం కలిసింది. సో ఇలా కలిసిన ఆ నాయకుడి గురించి ఏదో కొడుతోంది సీనా అనే సినిమా డైలాగ్ వినిపిస్తోంది. సో మొత్తం మీద తన కుటుంబ సభ్యులతో ఒక్కరిని రాజకీయాల్లోకి అరంగేట్రం చేసేందుకు ఆ నేత భారీ స్కెచ్ వేసినట్టుగా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం సాగుతోంది. మరి ఆ నేత తీసుకున్నటువంటి నిర్ణయం అదేనా లేక పెద్ద పదవికే గురిపెట్టారా అంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. సో ఆ నేత ఎవరో కాదు, ఖచ్చితంగా ప్రకాశం పొలిటికల్ సర్కిల్స్లో కింగ్గా పేరు తెచ్చుకున్నటువంటి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి స్పెషల్గా పరిచయం అయితే అవసరం లేదు. వైసీపీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో తన కామెంట్స్ నిరంతరం వార్తల్లో నిలిచినటువంటి రాజకీయ నాయకుడు. ఏపీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరఫున ఒంగోలు నుంచి కొంత పోటీ చేసినటువంటి బాలినేని ఓటమి పాలయ్యారు. అక్కడ టీడీపీ ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ విజయాన్ని అందుకున్నారు. అయితే బాలినేని ఎన్నికల అనంతరం జనసేనలోకి జంపారు. ఎవరు ఊహించినటువంటి రీతిలో బాలినేని జనసేనలోకి వెళ్లడంతో క్యాడర్, ఆయన అభిమానులు, ప్రధానంగా స్థానిక టీడీపీ నాయకులు ఒక్కసారిగా షాక్ గురయ్యారని చెప్పాలి. ఒకానొక దశలో కొందరు టీడీపీ నేతలు బాలినేని జనసేన చేరికపై సీరియస్ కామెంట్స్ కూడా చేశారు. చివరికి అధిష్టానం ఆదేశాలతో చల్లబడ్డారని కూడా చెప్పాలి. అలా బాలినేని ప్రస్థానం ప్రస్తుతం జనసేనలో సాగుతోంది. అయితే పవన్ కళ్యాణ్ అంటే తనకు అభిమానమని, పవన్ సిద్ధాంతాలకు అనుగుణంగా తాను నడుచుకుంటానని బాలినేని పలుమార్లు అనేక సందర్భాల్లో ప్రకటించారు. అంతేకాదు, కార్యకర్తగా ఉండేందుకు రెడీగా కూడా ఉన్నారని చెప్పారు. ఒకానొక దశలో బాలినేనికి ఎమ్మెల్సీ ఖాయమనే వార్తలు కూడా పెద్ద ఎత్తున హల్చల్ చేశాయి. పవన్ కూడా ఎన్నికల ప్రచార సమయంలో బాలినేని లాంటి మంచివారు వైసీపీలో ఉన్నారంటూ కామెంట్స్ చేశారు. దీనిని బట్టి చూస్తే ఖచ్చితంగా బాలినేనిపై పవన్కు ఉన్నటువంటి నమ్మకం అలాంటిదని చెప్పొచ్చు. ఇటీవల ఒంగోలులో తన సత్తా చాటుకోవాలని, పవన్తో బహిరంగ సభ ఏర్పాటు చేయాలని బాలినేని భావించారనే టాక్ కూడా వినిపిస్తుంది. ఈ సభలో పలువురు వైసీపీకి చెందినటువంటి కార్పొరేటర్లను జనసేనకి జంప్ చేయించాలని కూడా ఆయన భారీ ఎత్తున ప్లాన్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. కానీ ఏం జరిగిందో కానీ ఆ నిర్ణయం వెనక్కి తీసుకొని కార్పొరేటర్లను ఏకంగా పవన్ చెంతకే ఆయన స్వయంగా తీసుకెళ్లారు. మంగళగిరిలో తాజాగా ఆయన పవన్ సమక్షంలో 19 మంది కార్పొరేటర్లకు జనసేన కండువా కప్పించారు. అంతవరకు ఓకేనే కానీ ఇక్కడే బాలినేని స్కెచ్ ఎవరికి అర్థం కావడం లేదని తెలుస్తుంది. ఎందుకంటే కార్పొరేటర్ల చేరిక సందర్భంగా ఫ్యామిలీతో సహా పవన్ వద్దకు బాలినేని వెళ్ళటమే ఇప్పుడు కొత్త చర్చకు దారితీస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అంటే భార్య సచీదేవి, కుమారుడు ప్రణీత్ రెడ్డి, కోడలు కావ్యలు బాలినేనితో పాటుగా పవన్ కళ్యాణ్ కలిశారు. కుమారుడు కోడలికి రాజకీయ రంగప్రవేశం చేయించే పనిలో బాలినేని ఉన్నట్లుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలాగే పార్టీకి బలాన్ని చేకూర్చినటువంటి బాలినేనికి కీలక పదవి ఇవ్వబోతున్నట్టుగా సమాచారం. అది పార్టీ పదవా లేక ఎమ్మెల్సీ పదవా అన్నది మాత్రం తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద కుమారుడు ప్రణీత్ రెడ్డికి రాజకీయ ఓనమాలు ఇప్పటికే నేర్పించినటువంటి బాలినేని భవిష్యత్ రాజకీయాల్లో రూట్ ఖరారు చేసేందుకు, కొంత లైన్ క్లియర్ చేసేందుకు పవన్ కళ్యాణ్ కలిసినట్టుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మొత్తం మీద వైసీపీలో వెలుగు వెలిగినటువంటి బాలినేని రాజకీయ వ్యూహం ఇప్పుడు ఎవరికి అంతు చిక్కడం లేదని తెలుస్తోంది. మరోవైపు బాలినేని మనోగతం బయటికి రావాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాలి. మొత్తం మీద పవన్ కళ్యాణ్ కలిసి భారీ స్కెచ్ వేసి ఖచ్చితంగా బాలినేని వారసుడిని కొంత రాజకీయ రంగ ప్రవేశం తెరంగేట్రం చేయించి జాక్పాట్ కొట్టేందుకు కొంత వ్యూహాలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ పార్టీలో కీలక పదవి లేదంటే ఎమ్మెల్సీ రెండిట్లో ఏదో ఒకటి కొంత గురి పెట్టుకొని టార్గెట్గానే పవన్ కళ్యాణ్ కలిసినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా బాలినేని కుటుంబంతో సహా కలిసి పవన్ ఎందుకు కలిసారో మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.